అందరికీ నమస్కారం. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయెడి నాడు తిరిగి రాడు. లక్షాధికారైన లవణమన్నమెగాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటెగాని కూడబెట్టిన సొమ్ము తోడరాదు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి. తేటగీతి. తుదకు దొంగల కిత్తురో దొరల కవునో, తేనె జుంటి గలియ్యవా తెరునరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
అంటే పుట్టగానే ఎవరు కూడా ధనంతో పుట్టేరు. అంటే వాళ్ళు పుట్టగానే వాళ్ళు ఏం ధనం సంపాదించారు. అలాగే చనిపోయేటప్పుడు ఆ ధనాన్ని వాళ్ళు ఏమి తీసుకెళ్ళిపోరు. ఎంత లక్షాధికారైనా, ఎంత డబ్బున్న వాళ్ళైనా సరే ఉప్పు అన్నమే తినాలి తప్ప బంగారాన్ని ఎవరు తినలేరు.
నేనేదో ఇంత డబ్బు సంపాదించేసాను, ఇంత కోటీశ్వరుణ్ణి అయిపోయాను అని విర్రవీగిపోవడం తప్ప చనిపోయిన రోజు ఎవ్వరికీ కూడా ధనం కూడా రాదనమాట. తేనెటీగలు ఎలాగైతే వాటి తేనెను మనుషులకి ఇలా ధారపోసేస్తాయో, అలాగే భూమిలో దాచేసుకుని దాన ధర్మాలు ఏమీ చేయకుండా దాచేసుకుంటూ ఉన్న సొమ్ము అయితే దొంగల పాలైన అయిపోతుంది, లేదా ప్రభువుల పాలైన అయిపోతుంది తప్ప ఆ సొమ్ము వల్ల ఎవరికి ఉపయోగం ప్రయోజనం ఉండవు. ఇది ఈ పద్యం యొక్క భావం.